ప్లీజ్ వ్యూయర్స్, మొదటిసారి మా వీడియోని చూస్తున్నవారు మా ఛానల్ని వీడియో స్టార్టింగ్లోనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం చేసే వీడియోస్ మీకు నచ్చినా, మా నుండి ఏదైనా చేంజ్ కోరుకుంటున్నా కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీకు మా వీడియోస్ నచ్చితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. వదినా, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కమని చెప్పలేదు నువ్వు. అది నొక్కితేనే కదా మన వీడియోస్కి సంబంధించిన అప్డేట్స్ నేరుగా నోటిఫికేషన్ రూపంలో వ్యూయర్స్కి తెలిసేది.
చాపదిండి అనే ఊళ్ళో కాంతం కుటుంబం ఉంది. ఆ ఇంట్లో ఎదిగిన కొడుకు రవి, కూతురు పావని ఇద్దరు ఉద్యోగాలు చేస్తున్నారు. వారికి తోడు ఈ వయసులో కూడా కాంతం ఇంకా ఏదో ఒక పని చేస్తూ ఉంటుంది. అలా ఆ ముగ్గురి సంపాదన కలిసినా వారికున్న ఆర్థిక కష్టాలు తీరలేదు. పోతూ పోతూ ఆ ఇంటి యజమాని కాంతం భర్తైన ముకుందం చేసిన అప్పులకి ఈ రోజుకి వీళ్ళందరూ అప్పులు కడుతూనే ఉన్నారు. అందుకే ఆ ఇంటికి కోడలిగా వచ్చిన మీనాక్షికి తన మెట్టినింట్లో ఈ రోజుకి సంతోషం లేదు. ప్రతిరోజు పడుకునే ముందు ఏవో ఒక కష్టాలు మాట్లాడుకోవటం, ఉదయం లేస్తూనే మరో అప్పులోని తలుచుకోవటం, ఇలా తన కాపురానికొచ్చిన దగ్గర నుండి అవే డబ్బు కష్టాలు చూసి చూసి ఆ ఫ్యామిలీలోకి ఎందుకొచ్చాన్రా అనుకోని రోజు ఆమెకి లేదు. కానీ ఏం చేస్తుంది, తలరాతలో ఉన్న కష్టాలన్నీ తప్పించుకోలేదు కదా. అందుకే తమ జీవితాల మీద, తన కుటుంబ సభ్యుల మీద చెప్పరాని ఫ్రస్ట్రేషన్ ఉండేది ఆమెకి. కానీ ఆ ఫ్రస్ట్రేషన్ని ఎవరి మీద తీసినా తన కాపురం చెడిపోతుంది. అదే గనక జరిగితే తన పుట్టింట్లో తనని బ్రతకనివ్వరు. ఎందుకంటే చాలా మంచి కుటుంబం అని నమ్మి ఆమెను ఈ ఇంటికి కోడల్ని చేశారు కాబట్టి. నిజానికి వీళ్ళ కుటుంబం మంచిదే, కానీ వాళ్లకున్న సమస్యలే డైలీ సీరియల్ లాగా ఒక అంతూపంతూ లేనివి. అలాంటి ఆ ఇంటికి ఒకరోజు జనార్దన్ అనే ఒక పెద్ద వయసు బంధువు ఒకతను వచ్చాడు. చూడమ్మా కాంతం, మా బావ బ్రతికుండగా వాడికి పీకల మీద ఉందని 3 లక్షలు చేబదులు తీసుకున్నాడు. ఆ డబ్బులు వాడి బ్రతుకుండగా ఇప్పుడిస్తాను అప్పుడిస్తాను అనేవాడు, కానీ ఇచ్చేవాడు కాదు. అలా అని నేను కూడా గట్టిగా అడగలేకపోయేవాణ్ణి, ఎందుకంటే వాడంటే అభిమానం అలాంటిది. కానీ ఇప్పుడు ఆ డబ్బుతో నాకు అవసరం పడిందమ్మా. ఆ డబ్బులుంటే నా కన్నుకు ఆపరేషన్ చేయించుకోవాలి. అందుకే వీలైనంత త్వరగా ఆ 3 లక్షలు ఇచ్చేస్తే బావుంటుంది.
అయ్యో తప్పకుండా అన్నయ్య, మీ దగ్గర డబ్బు తీసుకున్న సంగతి ఆయన ఎప్పుడు చెబుతూ ఉండేవారు. బావకి డబ్బులు ఇవ్వలేకపోతున్నానని బాధపడేవాళ్ళు కూడా.
సరేనమ్మా, ఆ డబ్బు త్వరగా ఏర్పాటు చేసే పని చూడండి అంటూ నిర్మోహమాటంగా చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇక అతను వెళ్ళిపోయాక మళ్లీ ఆ కష్టాల కుటుంబంలో అధిక చర్చలు, అత్యంత దయనీయమైన చర్చలు మొదలయ్యాయి. ఇంట్లో సంపాదించే ముగ్గురు మాట్లాడుతుంటే పాపం ఆ ఇంటి కోడలికి వాళ్ళ మాటల్లో తమ కష్టాల్ని వింటూ పిచ్చి లేచేది.
అమ్మా, ఇప్పటికే నీ సంపాదన మొత్తం నీవి చెల్లివి తాకట్టు పెట్టిన నగల్ని విడిపించడానికే వెళ్ళిపోతుంది. చెల్లిది నాది మన ఇంటి మీద ఉన్న అప్పుకి, నాన్న బయట తెచ్చిన చిన్న చిన్న అప్పులకి మన ఇల్లు గడవటానికి సరిపోతున్నాయి. మరిప్పుడు మరో కొత్త అప్పు తీర్చడం అంటే ఎలాగమ్మా
ఎలాగో నాకు తెలియదు నాన్న, కానీ మనం తీర్చక తప్పదు. బంధువుల డబ్బు కదా, అవసరం అడిగినప్పుడు కూడా ఇవ్వకపోతే మనం తలెత్తుకోలేమురా. పోనీ ఒక పని చేస్తే అన్నయ్య, వదిని కూడా ఏదైనా జాబ్కి పంపితే బెటరేమో కదా
అని పావని అంటుంది. ఆ మాట విన్న మీనాక్షి చెవిలో అమృతం పోసినంత ఆనందం కలుగుతుంది. ఇన్నాళ్ళు తాను చదువుకుని ఉండి కూడా ఇంట్లోనే ఉండిపోవాల్సి వచ్చినందుకు చాలా స్ట్రగుల్ అయ్యేది తనలో తను. కానీ ఇప్పటికీ తమ ఇంటి వాళ్ళకి తన సంపాదన అవసరపడేసరికి ఆమె లోలోపల సంబరపడిపోతుంది. రోజులో కాసేపైనా ఈ కష్టాల నుంచి బయటికెళ్ళి రావచ్చని ఆమె ఆనందపడుతుంది. ఆలోచన మంచిదే, కానీ ఇప్పటికిప్పుడు జాబ్ అంటే ఎలా? ఏ మీనాక్షి, నీకు జాబ్ చేయటం ఇష్టమే కదా
ఇష్టం ఉండడం లేకపోవడం ఏంటండి, ఇంటి పరిస్థితి కోసం చేయమంటే చేస్తాను
అంటూ తనలోని ఆనందాన్ని పైకి కనబడనీయకుండా కవర్ చేసింది. ఇక ఆ తర్వాత ఇంట్లో అఖిల పక్షం ఆమోదం రావటంతో దుమ్ము పట్టిన తన సర్టిఫికేట్స్ బయటకు తీసి ఉద్యోగ ప్రయత్నాలు మొదలుపెట్టింది మీనాక్షి. కానీ నెల దాటిపోయినా ఆమెకు ఏ ఉద్యోగం దొరకటం లేదు. అలా అని ఆమె అంత ఆషామాషిగా ఏమీ ప్రయత్నాలు చేయటం లేదు, గట్టిగానే చేస్తుంది. కానీ సమయం ఆమెకు అనుకూలంగా లేదు. అంతే. చివరికి అప్పు తీర్చాల్సిన ఒత్తిడి మీద పడుతుంది. కానీ ఆ వదినగారికి ఉద్యోగం రాలేదు. అప్పుడు మరదలు తన వదినతో,
వదినా, నువ్వు నీ క్వాలిఫికేషన్ తగ్గ జాబ్ గురించి ఎంత గట్టిగా ట్రై చేస్తున్నావో నాకు తెలుసు. కానీ మనకిప్పుడు ఎక్కువ టైం కూడా లేదు. జనార్దనం మామయ్య డబ్బులు త్వరగా ఇచ్చేయాలి. అందుకే నువ్వు మా స్కూల్లో టీచర్గా చేరిపోకూడదు. ఎలాగో నీకు మ్యాథ్స్ చాలా బాగా వచ్చు కదా. ఇప్పుడు మా స్కూల్లో కూడా మ్యాథ్స్ టీచర్ రిక్వైర్మెంట్ ఉంది. నా రిఫరెన్స్ కనుక నువ్వు ఫ్రెషర్ అయినా సరే నాతో సమానమైన జీతం రావచ్చు నీకు. దీనికి కనుక నువ్వు ఒప్పుకుంటే మనం ఎక్కడైనా మరో అప్పు తెచ్చి మావి డబ్బులు ఆయనకి ఇచ్చేయచ్చు. మెల్లగా మనం అప్పు తీర్చుకోవచ్చు.
అని తన మరదలు చెప్పిన మాటకి ఆ వదినమ్మకి ప్రపంచం మొత్తం రివర్స్ అయిపోయినట్టు అనిపించింది. ఎందుకంటే నిజానికి ఆ వదినమ్మకి జీవితంలో నచ్చని జాబ్ అంటూ ఏదైనా ఉంది అంటే అది ఆ టీచర్ ఉద్యోగం మాత్రమే. అందుకు ఆమె జీవితంలో ఎన్నో బ్యాడ్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఆ కారణంగానే ఆమె కలలో కూడా టీచర్ ఉద్యోగం చెయ్యాలనుకోలేదు. అలాంటిది ఇప్పుడు తన మరదలు ఇలా అనేసరికి
టీచర్ జాబా పావని? ఎందుకు? నేను నా క్వాలిఫికేషన్ మీద ఏదో ఒకటి ట్రై చేస్తానులే. లేదు దినా, చెప్పానుగా మనకి పెద్దగా టైం లేదని. పైగా ఇప్పుడు మా స్కూల్లో రిక్వైర్మెంట్ ఉంది కనుక అడుగుతున్నాను. అదే ఆ ప్లేస్లో మరెవరైనా వచ్చారంటే ఇక అది కూడా మనకుండదు. అందుకే ఒక్కసారి ఆలోచించుదినా, మన ఇంటి పరువు నీ చేతుల్లోనే ఉంది. కావాలంటే అప్పు తీరిపోయాక నువ్వు ఈ జాబ్ మానేసి మరేదైనా చూసుకోవచ్చు. లేదా ఈ మధ్యలో నీకేదైనా జాబ్ వచ్చినా ఇది వదిలేద్దు గాని
అంటూ మరదలు చెప్పి ఇబ్బంది పెట్టడంతో ఆ వదినకిక తప్పలేదు.
చిన్నప్పుడు పిల్లలాటలు ఆడుకున్నప్పుడు కూడా తను ఏనాడూ టీచర్ ఆట ఆడలేదు. అలాంటిది ఇప్పుడు తమ కష్టాలు తీర్చుకోవటానికి టీచర్ అవతారం ఎత్తక తప్పింది కాదు. అసలే నచ్చని ఉద్యోగం, పైగా ప్రతిరోజు తన ఇంట్లో కష్టాలు విని విని ఆ ఇంటి వాళ్ల మీద తనకి పెరిగిన ఫ్రస్ట్రేషన్, ఇలా అన్నీ కలిపి తనలో ఉన్న కోపాన్ని ఎలా బయటకు తీయాలో తెలియక ఒక టీచర్గా తన పిల్లల మీద ఆ కోపాన్ని చూపించేది. పిల్లలు ఏ చిన్న తప్పు చేసినా కొట్టటం, విచిత్రమైన పనిష్మెంట్స్ ఇవ్వటం లాంటివి చేయిస్తూ తనలోని ఫ్రస్ట్రేషన్ని ఆ తప్పు చేసిన పిల్లల మీద తీర్చుకునేది. అందుకే ఒకరోజు ప్రిన్సిపల్ పావనిని పిలిపించి, పావని టీచర్, మీరు రిఫర్ చేశారు కనుక ఆ మీనాక్షి టీచర్ని తీసుకోవటానికి నేను మొదట ఒప్పుకున్నాను. కానీ ఆమె దగ్గర ఉన్న సబ్జెక్ట్ విన్నాక ఆమె రైట్ చాయిస్ అని జాబ్ ఇచ్చాను. ఇప్పుడు చూస్తే ప్రతి దానికి పిల్లల్ని ఎక్కువగా కొడుతున్నారు ఆవిడ. ఇలా అయితే పిల్లల పేరెంట్స్ నుంచి మనకి చాలా కంప్లైంట్స్ వస్తాయి టీచర్. పిల్లలు ఆమెను మెంటల్ టీచర్ అనుకుంటున్నారంటే తెలుసా అని చెబుతాడు ప్రిన్సిపల్. ఇంతలో అక్కడికి వచ్చిన ఆ మెంటల్ వదిన టీచర్,
చూడండి ప్రిన్సిపల్ సార్, నేను పిల్లల్ని కొడుతున్నానంటే అందుకు కారణం ఈరోజు వరకు ఈ స్కూల్లో చాలామంది పిల్లలకి బేసిక్ ఫార్ములాస్ రావు, బేసిక్ ఈక్వేషన్స్ తెలియవు. అలాంటి స్టాఫ్తో మీరు ఇన్నాళ్ళు వీళ్ళకి పాఠాలు చెప్పించారు. ఇప్పుడు నేను కూడా పాత తీరులోనే ఉండాలంటే నా వల్ల కాదు. నేను చదువు చెప్తున్నప్పుడు పిల్లల్ని అయ్యో పాపమని చూడండి సార్. నేను చెప్పేది లెక్కలు, అవి జీవితంలో ఉపయోగపడతాయో లేదో నాకు తెలియదు, కానీ 100కి 100 మార్కులు తెచ్చుకోగలిగే అవకాశం ఉన్న సబ్జెక్ట్ అది. కాబట్టి మీకు మార్కులు కావాలన్నా, ఆ పిల్లల తల్లిదండ్రులు తమ పిల్లల మార్కులు చూడాలన్నా ఈ మెంటల్ టీచర్ టార్చర్ భరించక తప్పదని చెప్పండి.
అంటూ తన ఫ్రస్ట్రేషన్ తీరటానికి ఉన్న ఆ టీచర్ జాబులో తాను చేస్తుంది తప్పు కాదని సమర్థించుకుంది. ఆ మెంటల్ టీచర్ చెప్పిన దాంట్లోనూ లాజిక్ ఉంది. అంతకుముందు సబ్జెక్ట్ మీద నాలెడ్జ్ లేని టీచర్స్ వల్ల ఆ లెక్కల్లో స్కూల్ మొత్తం వెనకపడింది. ఇప్పుడు ఈ మెంటల్ టీచర్ వచ్చాక అదే లెక్కల్లో పిల్లలకి మార్కులు పెరుగుతూ వస్తున్నాయి. కాబట్టి ఆ ప్రిన్సిపల్ కూడా ఏమీ మాట్లాడలేకపోయాడు. అలా రోజు రోజుకి విచిత్రమైన కాన్సెప్ట్లు కనిపెట్టి మరి ఆ పిల్లలకి కొత్త కొత్త తరహా పనిష్మెంట్లు ఇస్తుంది ఆ వదినమ్మ మెంటల్ టీచర్. కానీ ఆమె అదృష్టమేమో గాని తమ పిల్లల్ని ఎందుకలా పనిష్ చేస్తున్నారని ఈ రోజుకి ఏ పేరెంటు వచ్చి అడక్కపోవటంతో ఆమె తన తీరునైతే మార్చుకోలేదు. చివరికి ఆ ఏడాది 10వ తరగతి రిజల్ట్స్ వచ్చాయి. అది చూసి ప్రిన్సిపల్ తమ మెంటల్ టీచర్ని పిలిచి, చాలా thanks మెంటల్ టీచర్, మీ కారణంగా ఈసారి మన వాళ్ళు 10thలో మ్యాథ్స్లో 100% స్కోర్ చేశారు. ఇప్పుడు అనిపిస్తుంది మీలాంటి దండించే గురువు ఉంటేనే స్టూడెంట్స్ జీవితాలు బాగుపడతాయని. అందుకే నెక్స్ట్ అకాడమిక్ నుంచి మీకు జీతం పెంచుతాను.
మీరు మీ కింద మరికొందరు జూనియర్ మ్యాథ్స్ టీచర్స్ని మీ స్టైల్లో తయారు చేయండి. దాంతో మన స్కూల్ అన్ని బ్రాంచెస్కి ఆ టీచర్స్ని పంపుదాం అని ఇన్నాళ్ళు తనలోని ఫ్రస్ట్రేషన్ని తీర్చుకోవటానికి వాడుకున్న టీచర్ ఉద్యోగం తనకి అంత గౌరవాన్ని తెచ్చిపెట్టడంతో ఆమెలో మార్పు వచ్చింది. ఏ వృత్తిని ద్వేషించకూడదు, ఏ వృత్తిని అడ్డం పెట్టుకుని తన పర్సనల్ రీజన్స్ని సాటిస్ఫై చేసుకోకూడదు అని ఆమె ఆ క్షణం తెలుసుకుంది. అందుకే ఆ నెక్స్ట్ ఏడాది నుంచి ఆమెలో కాఠిన్యాన్ని తగ్గించుకుంది. దాంతో పిల్లలు కూడా ఆ మెంటల్ టీచర్ని అభిమానించడం మొదలుపెట్టారు. కానీ ఆమెకు పెట్టిన మెంటల్ టీచర్ అనే పేరు మాత్రం అలాగే ఉంచేశారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. తెల్లంపల్లి అనే ఊరిలో సుందరమ్మ కుటుంబం ఉంటుంది. పాపం ఆ ఊళ్ళో అందరూ సుందరమ్మ మీద ఎప్పుడూ జాలి చూపించేవారు. అందుకు కారణం ఆమె పిల్లలు. ఎందుకంటే పెద్ద కొడుకు చాలా విచిత్రమైన మెంటాలిటీ ఉన్నవాడు. అందరికీ ఏవి నచ్చుతాయో అవి తనకి నచ్చవు. అందరూ దేన్ని అసహించుకుంటారో, దేన్ని ఇష్టపడరో వాటినే తను ఇష్టపడతాడు. అంత వెరైటీ మనిషి అతను. అందుకే ఆ ఊళ్ళో సుందరమ్మ కొడుకు రవి ఏం చేసినా జనం విచిత్రంగా చూస్తారు. ఇక ఆ తర్వాత పుట్టింది ఒక కూతురు. తన పేరు నీలిమ. ఆమెకి ప్రతి దానిలోనూ బ్రాండ్ కనిపించాలి, ప్రతిదీ హైఫైలోనే ఉండాలి. అసలు తన దృష్టిలో నార్మల్ అనే దానికి అసలు విలువే లేదు. అందుకే తన అందానికి తన స్థాయికి తగ్గట్టు అలాంటి మనుషులతోనే ఆమె స్నేహం చేస్తుంది. అలాంటి మనుషులతోటే ఆమె మాటలు ఉంటాయి. ఇలా ఇంత విచిత్రంగా సుందరమ్మ పిల్లలు తయారవటానికి కారణం వాళ్ళ తాత ముత్తాతల నుంచి వాళ్ళకి వస్తున్న ఆస్తులు, ఐశ్వర్యం. ఆ మొత్తం ఎక్కువ ఉండబట్టే వీళ్ల పైత్యం ఇలా పెరిగిపోయింది. ఒకరోజు కాలేజ్ నుంచి ఇంటికొచ్చిన తర్వాత నీలిమ తన తల్లి సుందరమ్మ మీద కోప్పడుతూ,
అమ్మా, నిన్ను కార్ డ్రైవర్తో నాకు లంచ్ ఎవరు పంపమన్నారే? అసలు కాలేజీకి వెళ్ళాక ఇంటి నుంచి లంచ్ పట్టుకెళ్ళి తింటారా ఎవరైనా? ఒకవేళ పంపినా ఇలా లేబర్ ఫెలో అయిన డ్రైవర్తో ఎందుకు పంపావు? నీది పిచ్చనాలో వెర్రనాలో తెలియట్లేదే నాకు. ఒక పని చెప్పి చేసుకురమ్మని పంపడానికి డ్రైవర్లు నౌకర్లుగాక దుబాయ్ యువరాజులొస్తారా నీకోసం
అంటూ తన కూతురి అతిని ఒక్క మాటతో తీసిపడేసింది. ఇలా ప్రతి విషయంలోనూ తమ హోదాని భేషజాలని చూసుకునేది నీలిమ. అటు సుందరమ్మ ముద్దుల కొడుకు విషయానికొస్తే అతనేమో ఒక ఆదివారం నాడు ఇంటికొస్తూ మున్సిపాలిటీ చెత్తాటోని నడుపుకుంటూ ఇంటికొచ్చాడు. ఆ చెత్తాటోతో పాటు భరించలేనంత కంపు కూడా వస్తూ ఉండటంతో ఆ ఆటో వెళ్తున్న రోడ్డు మీద జనమంతా ముక్కులు మూసుకుంటున్నారు. అటువంటి చెత్తాటోని తీసుకొచ్చి ఇంటి ముందు ఆపి ఇంట్లోకొచ్చాడు రవి.
ఏమయ్యా, ఇంటికొచ్చి 2 రోజులైంది నువ్వు. అసలు నిన్ననే వస్తావనుకున్నాను, రాలేదెందుకు?
అమ్మా, నిన్న చిన్న పార్టీ ఉంటే వెళ్ళలేవే.
సరేలే, ఇవాళైనా వచ్చావు. కాని ఏంటి ఇందాక నుండి ఏదో కంపు వస్తుంది, బయట రోడ్డు మీద చెత్త బండేమైనా ఆగుందా?
బయట రోడ్డు మీద కాదే, నేనే చెత్తబండి వేసుకుని వచ్చాను. మన వాకిట్లోనే పార్క్ చేశాను. ఏమ్మా అంత కంప కొడుతుందా?
కంపు కొడుతుందని అడుగుతున్నావా? ఏ నీ ముక్కులేం పనిచేయడం లేదట్రా? అవతల కంపుకు చస్తంటే.
లేదమ్మా, నిన్న రాత్రి నేను పార్టీ చేసుకుంది ఆ చెత్త ఏరుకునే వాళ్ళు, డ్రైనేజ్ క్లీన్ చేసే వాళ్ళతోటే కదా. అది కూడా ఊరి చివర డంప్యాడ్ లేదు, అక్కడ చేసుకున్నాం. రాత్రంతా చెత్త మధ్య ఉన్నాను కదా, అందుకే ఆ వాసన నాకు అలవాటైపోయినట్టుంది. సర్లే, స్నానం చేసేసి వెళ్తాను, మళ్ళీ ఇవాళ ఇంకో పార్టీ ఉంది నాకు
అంటూ పరాకాష్ఠకి చేరిన తన పైత్యాన్ని ప్రదర్శించిపోయాడు రవి. ఈ విధంగా ఇద్దరు పిల్లలు చెరో రకం కావటంతో సుందరమ్మకొచ్చిన తిప్పలు అన్నీ ఇన్ని కావు. అలాంటిది ఒకరోజు రవి ఒక ముష్టి పిల్లని పెళ్లి చేసుకుని దండలు మార్చుకుని ఇంటికొచ్చేశాడు. ఆ ముష్టి కోడల్ని ఆమె వాలకాన్ని చూసి సుందరమ్మ ఆశ్చర్యపోతుంది.
రవి, ఎవర్రా ఈ పిల్ల? అసలు ఏం చేసావురా నువ్వు?
అదేంటమ్మా అలా అంటావు? కనిపించడం లేదా? పెళ్లి చేసుకొచ్చానే. ఈ పిల్లని ప్రతిరోజు గుడి దగ్గర చూసేవాణ్ణి. ఆదివారం పూట మన ఊరి చర్చి లేదు, అక్కడ అడుక్కుంటూ కనిపించేది. అలా 3 నెలల నుంచి తనని చూసి ప్రేమలో పడిపోయాను. అందుకే నా ప్రేమని తనకి చెప్పి ఆమెను ఒప్పించి పెళ్లి చేసుకుని వచ్చేసానే.
ముష్టి పిల్లని ప్రేమించడం ఏంట్రా?
ఏమ్మా, ముష్టి పిల్లైతే ప్రేమించకూడదా? ముష్టి పిల్లైతే మనసుండదా? అందుకే చాలా స్పెషల్ అయిన నా మనసుతో తన మనసుని ప్రేమించేశానే. ఇవాళ చక్కటి దుర్ముహూర్తం, రాహుకాలం, ఈ రెండు కలిసిన టైంలో పెళ్లి కూడా చేసుకొచ్చేశాను
అంటూ తన విచిత్రమైన పైత్యాన్ని వెళ్ళగక్కసాగాడు. ఇంత జరిగాక ఆ ముష్టి కోడల్ని కాదంటే కొడుకు ఊరుకోడు గనక ఆమెను అంగీకరించక తప్పలేదు సుందరమ్మకి.
సర్లే, పెళ్లి చేసుకుంటే చేసుకొచ్చావు గాని ముందు ఆ పిల్లతో ఆ ముష్టి అవతారం తీయించు. చెల్లింటికొచ్చేసరికి కాస్త మంచిగా తయారవమని చెప్పు. బీరువాలో కొత్త చీర అవి ఉన్నాయి, ఆ పిల్లకిచ్చి కట్టుకోమను
అంటూ ప్రతి విషయానికి హోదాని ఆర్భాటాన్నే చూసే తన కూతురికి తమ ఇంటికొచ్చిన ముష్టి కోడలి గురించి తెలియకూడదు అనుకుంది. అందుకే అదే విషయం తన కొడుకుతోనూ చెప్పింది.
అంటే ఏంటమ్మా, నీ కూతురికి నచ్చదని నా పెళ్ళాం ఐడెంటిటీని వదిలేయమంటావా?
ఏంట్రా, నీ పెళ్ళామేదో దేశం కోసం పనిచేసే గూఢాచారి అనుకుంటున్నావా? ఐడెంటిటీలు అని అంటున్నావు. ఆ పిల్ల ఒక ముష్టి పిల్లరా. ఆ పిల్లకి ఏం ఐడెంటిటీ ఉంటదే? పైగా మనలాంటి పెద్దింటికి కోడలయ్యాక మన ఐడెంటిటీకి తను రావడం తనకే గౌరవం, కాని తన ఐడెంటిటీ గుర్తుండడం మనకి మంచిది కాదు. సరే, నీ భార్య పేరేంటెంతకే? చూసావా బావా, అత్త ఇంతసేపు తర్వాత నా పేరేటో అడిగింది. నా పేరు లచ్చత్త. లచ్చినా?
ఆ మొక్క చెప్పి చెప్పగానే నీ మరదలు నీ పుట్టు పూర్వతరాలేంటో పట్టేయగలదు. నీ పేరు లక్కీ అని చెప్పు. నువ్వు పెద్దింటి పిల్లవని నా కూతుర్ని నమ్మిద్దాం. అంతేకాదు, అది నీతో ఎంత మాట్లాడినా నువ్వు మాత్రం దాంతో ఎక్కువ మాట్లాడబాక. నీ మాటల్లో అది నువ్వెవరో కూడా కనిపెట్టేయగలదు
అంటూ తన కూతురికి భయపడి కొడుకు ప్రేమించి పెళ్లి చేసుకున్న ముష్టి కోడలు రూపానికే కాదు ఐడెంటిటీకి కూడా మేకప్ వెయ్యాలని ఫిక్స్ అయిపోయింది సుందరమ్మ. అలా ఆమె కోరిక ప్రకారం 4 రోజుల్లో పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్లిపోయే పిల్లగనుక నీలిమకి తన ముష్టి వదిన గురించి తెలియకుండా ఆ తల్లి కొడుకులిద్దరూ చాలా చక్కగా మేనేజ్ చేస్తున్నారు. ముష్టి గెటప్ మారిపోవటంతో చూడ్డానికి పెద్దింటి పిల్లలాగే కనిపిస్తుంది గనుక నీలిమ కూడా తన వదిన విషయంలో పెద్దగా ఏ విషయాలు పట్టించుకోవటం మానేసింది. కానీ ఒకరోజు తన బర్త్డే పార్టీ ఉండటం వల్ల ఇంటికి తన రిచ్ ఫ్రెండ్స్ అందరినీ, అంటే అమ్మాయిల్ని అబ్బాయిల్ని అందరినీ పిలిచింది నీలిమ. ఆ పార్టీలో తిన్నంత ఫుడ్ తిన్నాక చాలామంది ఫుడ్ వదిలేస్తున్నారు. అది చూసిన ఆ ముష్టి వదిన
అయ్యో, ఎంతెంత తిండి పడేస్తారేటి? అసలే శానా ఖరీదైన తిండి కదా, అదంతా పడేసే బదులు కొంచెం తిని మిగిలింది మాలాంటి ముష్టోళ్ళకిత్తే పుణ్యం వస్తుంది కదా. ఇట చెత్తలో పడేస్తే ఏరుకొని తినటానికి మేమేనా కుక్కలమా ఏంటి? ముష్టోళ్ళమే కదా
అని అనేసరికి నీలిమ షాక్ అయింది. ఇన్ని రోజులు తన వదినతో మాట్లాడాలనుకున్న ప్రతిసారి తన అన్నయ్య కాని తన తల్లి కాని మధ్యలో అడ్డుపడుతూ ఆమెను ఎందుకు మాట్లాడనివ్వటం లేదో ఆ అతిశయాల ఆడపడుచుకి అప్పుడు అర్థమైంది. కానీ ఏం లాభం, తన పుట్టినరోజు నాడే తన ఫ్రెండ్స్ ముందు తన పరువు పోయింది. ఒక ముష్టి పిల్ల తనకి వదినా అని తన స్నేహితులందరికీ తెలిసిపోయింది.
అన్నయ్య, ఏంట్రా నువ్వు చేసిన పని? అసలు మనమేంటి, మన స్టేటస్ ఏంటి? నువ్వు ఒక ముష్టి పిల్లని ప్రేమించడం ఏంటి? పెళ్లి చేసుకోవడం ఏంట్రా? నీ టేస్ట్ ఏంట్రా ఇంత వరస్టుగా ఉంది? అంటే ఇప్పుడు నేను ఈ ముష్టి పెళ్ళాన్ని ముష్టి వదినని పిలవాలా?
చూడు చెల్లి, ఎవరి టేస్ట్ వాళ్ళది, ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళది. ఏదైనా వెరైటీగా ఉంటేనే నాకు నచ్చుతుంది. కాబట్టి అందరూ అసహించుకునే ముష్టి పిల్లకి నేను కనెక్ట్ అయ్యాను. అన్ని విషయాల్లోనూ ప్రెస్టేజ్ని స్టేటస్ని చూస్తావు గనక నీకు తను నచ్చలేదు, అంతే, సింపుల్
ఛ, మరి వదిన పేరేంటంటే మధ్యలో నువ్వు అడ్డుపడిపోయి ఆమె పేరు లక్కీ అని చెప్పావు కదమ్మా. అవునే, నీ ముష్టి వదిన పేరు లచ్చంట. ఆ పేరు చెప్పగానే తన విషయం బయటపడిపోతుందని నేనే కవర్ చేశాను. నువ్వు చేసింది కవరింగ్ కాదే, చీటింగు
అని తల బాదుకున్నంత పనిచేసింది ఆ ఆడపడుచు. కానీ ఏమనుకున్నా ఏం ప్రయోజనం, తన ఇంటి కోడలిగా అడుగుపెట్టిన ముష్టి వదిన్ని
వదినాని నోరారా పిలవక అంగీకరించక తప్పలేదు. అలా అని ప్రతిరోజు తన ముష్టి వదిన చేసే లేకి విన్యాసాలు భరించలేక ఆ అతిశయాల మరదలి కళ్ళు నెత్తి నుండి నేలకొచ్చాయి. ఇది వాల్టి కథ ముష్టి వదిన. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. మరొక అద్భుతమైన స్టోరీతో మళ్ళీ కలుద్దాం. ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. గుమ్మం దగ్గర ఉన్న అత్తగారు అలా నిలబడి చూస్తూ ఉండడం చూసిన శిరీష బిగుసుకుపోయి నుంచుంటుంది. ఇంతలో వెనక నుంచి రమేష్ వచ్చి ఇలా అంటాడు, అమ్మ మళ్ళీ నిదట్లో నడుచుకుని వచ్చేసినట్టుంది అనేసరికి శిరీషకి ఏమీ అర్థం కాలేదు. అప్పుడు భర్తని ఇలా అడుగుతుంది,
ఏంటి నిద్రలో నడిచే అలవాటా? ఇదెప్పటి నుండి?
ఎప్పటినుంచో ఉందిలే, దీనికోసమేగా చాలా సంవత్సరాలు అమ్మ మందులు కూడా వాడింది. చాన్నాళ్ళు ఈ ప్రాబ్లం లేదు, కానీ ఎప్పుడైనా టెన్షన్ ఎక్కువ పడితే మళ్ళీ వచ్చేస్తుంది. నిన్నటి వరకు కావ్య బయటికి వెళ్ళిపోయింది కదా, కంగారు పడి ఉంటుంది. దానికి తోడు నువ్వు మామయ్య కలిసి ఈమెకి కొత్త టెన్షన్ పెట్టారు కదా, అందుకే ఈ టెన్షన్స్ అన్నీ కలిపి మళ్ళీ ఈ స్లీప్ వాక్ వచ్చినట్టుంది అని భార్యకు చెప్పి తల్లిని తన గదిలో పడుకోబెట్టి రమ్మంటాడు. ఇక శిరీష భర్త చెప్పినట్టే చేస్తుంది. ఆ మరుసటి రోజు తెల్లారుతుంది. అమ్మా కూతుళ్ళిద్దరూ తమ నటనా కౌశల్యంలోకి పరకాయ ప్రవేశం చేసి ఉంటారు. కోడలు శిరీష మాత్రం నిన్న రాత్రి తన అత్తగారు తమ మాటలు ఏమైనా విని ఉంటుందా అనే సందేహంలో అయితే ఉంటుంది. అప్పుడే అత్తగారొచ్చి ఇలా అంటుంది,
ఏ అమ్మా శిరీష, లేచినప్పటి నుండి అదోలాగున్నావు. రాత్రి ఏదైనా పీడకలొచ్చి నిద్ర పట్టలేదా ఏంటి?
అని అత్తగారు అనేసరికి శిరీష యథాలాపంగా తడబడుతూ ఇలా బదులిస్తుంది.
అవునత్తయ్య, రాత్రి ఏదో పీడకల వచ్చి చాలా భయపెట్టింది. చాలా ఆలస్యంగా నిద్ర పట్టిందిలేండి ఆ పీడకల దెబ్బకి. అవునా, ఏం కల వదినాది? నాకు పీడకలలన్నా దెయ్యం సినిమాలన్నా చాలా ఇష్టం. చెప్పొదినా, ఏం కలది?
అని కావ్య అడిగేసరికి శిరీషకి ఏం చెప్పాలో తెలియక సతమత పడుతుంటే ఇంతలో పార్వతీ కలగజేసుకుని ఇలా అంటుంది,
ఊరుకోవే కావ్య, అసలే వదినికి ఏదో పీడకలొచ్చి దాన్ని మర్చిపోలేకుండా ఉంటే నువ్వేంటి మళ్ళీ దాన్ని గుర్తు చేస్తున్నావు? పీడకలల్ని మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకోకూడదు. చూడమ్మా సిరి, మన పక్క వీధి హనుమంతుని గుడిలో పంతులు గారు తాయితులిస్తారు. రేపు మంగళవారం వెళ్ళి ఆ తాయి తెచ్చుకుందాంలే, ఇంకెప్పుడు ఏ పీడకల్లో రావు
అని అత్తగారే తనని ఒక సంకట పరిస్థితిలోకి జారిపోకుండా కాపాడినందుకు రిలాక్స్ అవుతుంది శిరీష. అలా 3 రోజులు గడుస్తాయి. ఒకసారి కావ్య తన వదిన్ని కాకాబట్టడానికి తనకేదో వదిని మీద ప్రేమ పొంగిపోతున్నట్టుగా ఇలా అంటుంది,
వదినా, నువ్వు చాలా హోమ్లీగా ఉంటావు, కూల్గా కూడా ఉంటావు. అందుకేనేమో మా అన్నయ్య నీ కొంగు వదిలిపెట్టడం లేదు. అందుకే మనం ఇంకో పని చేద్దాం, నిన్ను సిటీకి తీసుకెళ్ళి చక్కగా బ్యూటీ పార్లర్లో మేకోవర్ చేయిస్తాను. అప్పుడు నువ్వు సినిమా హీరోయిన్లా మారిపోతావు. అన్నయ్య ఇంకెక్కడికి వెళ్ళడు, ఎప్పుడూ ఇంట్లోనే ఉంటాడు వదినా. అప్పుడు మన ఇల్లు చిల్డ్రన్ హాస్టల్ అయిపోతుంది. ఏమంటావు వదినా, వెళ్దామా?
అని అనేసరికి శిరీషకి సిగ్గుపుట్టుకొచ్చి ఇలా అంటుంది.
చీ పో కావ్య, ఏంటా పెద్ద పెద్ద మాటలు?
అయ్యో వదినా, నేను కూడా పెద్దదాన్ని అయిపోయాను కదా, అందుకే కదా నాకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. అయినా ఇలా సరదాగా మాట్లాడుకునేది మనం కాకపోతే అమ్మతో వాళ్ళమ్మతో మాట్లాడతానా ఏంటి
అని అంటుంది కావ్య. ఇంతలోనే పార్వతి అక్కడికొచ్చి ఇలా అంటుంది.
ఏంటి వదిన ఆడపడుచులు ఏవో ముచ్చట్లు చెప్పేసుకుంటున్నారు? ఏమీ లేదమ్మా, నీకు త్వరగా మనవల్ని ఇవ్వాలి కదా, ఎప్పుడిస్తా వదినా అని అడిగాను. అందుకు వదిన సిగ్గుపడుతుంది. ఏంటా మాటలని నన్నే అంటుంది. దీనికి నాకు సిగ్గెందుకే, నువ్వే చెప్పు
అని అత్తాకోడళ్ళు ఆడపడుచు అలా పిచ్చాపాటి మాట్లాడుకుంటూ సమయాన్ని గడిపేస్తారు. ఇంతలో శిరీష ఫోన్ రింగ్ అవుతుంది. ఫోన్ చేసింది ఆ లాయర్ బాబాయ్. శిరీష ఫోన్ లిఫ్ట్ చేస్తే బాబాయ్ ఇలా అంటాడు. ఏమ్మా శిరీష, బావున్నావా? నీతో కొద్దిగా మాట్లాడాలమ్మా, ఒకసారి ఇంటికి వస్తావా అని అడుగుతాడు లాయర్. ఇక్కడ శిరీష పరిస్థితి అటు గట్టిగా మాట్లాడలేదు, అలా అని మాట్లాడకుండానూ ఉండలేదు. అందుకే ముక్తసరిగా మాట్లాడేసి ఫోన్ పెట్టేస్తుంది. వెంటనే అత్తగారి దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది.
అత్తయ్య, మా ఊరు నుండి మా ఫ్రెండ్ ఒక ఆమె వచ్చింది, సాయంత్రం అలా వెళ్ళి తనని కలిసి వచ్చేస్తాను. దాందేముందమ్మా, నువ్వు నాకు చెప్పాలా చెప్పు, వెళ్ళేసిరా.
ఇక మధ్యలోనే కావ్య కలగజేసుకుంటూ ఇలా అంటుంది.
ఎక్కడికి వెళ్ళాలి వదినా? నేను తీసుకెళ్తాను కదా, మన కారులో తీసుకెళ్తాను
అని కావ్య అనేసరికి శిరీష గుండెల్లో రాయి పడుతుంది. అటు తను వెళ్లాల్సింది వాళ్ళ లాయర్ మామయ్య దగ్గరికి అని చెప్పలేదు. అలా అని వద్దు అని చెప్తే ఏం అనుమానాలు వస్తాయో అని కంగారు పడుతుంది. ఇంతలో పార్వతీ కలగజేసుకుంటుంది.
నువ్వెక్కడికే ఆ స్నేహితుల మధ్యలో? పెళ్ళిళ్ళయ్యాక స్నేహితులు కాస్త పర్సనల్గా మాట్లాడుకోవడం, ఒకరి బాధలు ఒకరు పంచుకోవడం లాంటివి ఉంటాయి. మధ్యలో నువ్వెందుకు పానకంలో పుడకలాగా
అని కావ్యని కట్ చేసేసరికి శిరీష భారంగా ఊపిరి పీల్చుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా సాయంత్రం లాయర్ బాబాయ్ దగ్గరికి వెళ్ళిన శిరీష ఇలా అంటుంది.
బాబాయ్, ఈసారి నుండి నాతో మాట్లాడాలనుకున్నప్పుడల్లా నాకు మెసేజ్ చేయండి. ఇంట్లో కావ్య, అత్తయ్య ఈ మధ్య చాలా అలర్ట్గా ఉంటున్నారు. మన నాటకం వాళ్ళకి తెలిసిపోతే చాలా ప్రమాదం బాబాయ్. అది సరే గాని నన్నెందుకు రమ్మన్నట్టు? ఏ విషయం బాబాయ్ మాట్లాడాలన్నారు?
ఓహో సారీ అమ్మా, ఇంకెప్పుడు కాల్ చేయండి, మెసేజ్ చేస్తాను. ఇంతకీ నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని రమ్మన్నానమ్మా. మీ మామగారు రాసిన వీలునామాలో ఒక చిన్న ప్లాజ్ ఉంది, అది మనం వాడుకోవచ్చు అని తమ చేతిలో ఉన్న అవకాశాన్ని ఎలా వాడుకోవచ్చో మొత్తం వివరంగా చెప్తాడు శిరీషతో. అప్పుడు శిరీష ఇలా అంటుంది.
సరే బాబాయ్, ప్రస్తుతానికైతే ముందనుకున్న ప్రకారమే వెళ్దాం. అంతేగా పరిస్థితులు చేజారిపోతుంటే మీరు చెప్పిన ఈ సోర్సులో ప్లాన్ చేద్దాం
అని తన మనసులో ఉన్న అభిప్రాయాన్ని లాయర్ బాబాయితో చెప్పి,
సరే బాబాయ్, ఇక నేను బయలుదేరతాను. మళ్ళీ ఎక్కువసేపు అంటే కావ్య నవ్వుతూ నవ్వుతూ ఆరాలు తీసేస్తుంది
అని చెప్పి లాయర్ బాబాయికి చెప్పేసి తను బయటకొచ్చి ఇంటికి వెళ్ళిపోతుంది. అలా మరోవైపు చూస్తే దూరంగా ఉన్న ఒక చెట్టు కింద కావ్య కార్ పార్క్ చేసి ఉంటుంది.
అందులో కావ్య, పార్వతి తమకి ఆపోజిట్గా వెళ్ళిపోతున్న శిరీషను చూస్తూ ఉంటారు. తన అత్తగారు ఆడపడుచు తనని లాయర్ ఇంట్లో నుంచి రావటం చూశారన్న సంగతి తెలియక శిరీష కూల్గా వెళ్తుంది. యువతల కారులో కూర్చున్న తల్లి కూతుళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
చూసావమ్మా, నీ కోడలు ఎక్కడికొచ్చిపోతుందో? చూస్తున్నానే, అదే చూస్తున్నా. అయినా దీనికి మీ లాయర్ మామైతే ఏం పనంటావ్? కొంపదీసి ఆ వీలునామా గురించి తెలిసిపోయిందంటావా?
కోడల్ని బుట్టలో వేసుకుని ఆస్తి మొత్తం కొట్టేయాలని ప్లాన్ చేసిన పార్వతీ కావ్యల ప్లాన్ వర్కౌట్ అవుతుందా? కోడలికి తెలియకుండా అత్త ఆడపడుచు, అత్త ఆడపడుచుకు తెలియకుండా లాయర్ బాబాయితో కలిసి కోడలు ఆడుతున్న నాటకాలన్నీ బయటపడిపోతాయా? ఇప్పుడు శిరీషని లాయర్ దగ్గర నుంచి రావటం చూశామని అత్తగారు ఆడపడుచు చెప్పగలరా? చెబితే వాళ్ళు దొరికిపోతారు, చెప్పకపోతే కోడలు దొరికిపోయినట్టు తనకు తెలీదు. మరి ఈ నాటకాల పర్వం ఎంతవరకు నడవబోతుంది? ఈ ప్రశ్నలన్నింటికీ జవాబులు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.